కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు. సార్, మీరు ఐదవ తేదీ దానాగూడలో జరిగినటువంటి గొడవ విషయంలో ఇప్పటికి పలుమార్లు స్పందించారు. హైదరాబాద్ నుంచి వచ్చి ప్రభుత్వ వైద్యశాలలో వైద్యం పొందుతున్న బాధితులను పరామర్శించారు. అలాగే గ్రామంలో కూడా ఈరోజు పర్యటించి గ్రామస్తులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. చాలా మంచి పరిణామం. అయితే మొదటి నుంచి మీరు చెప్తున్న మాట ఏంటంటే, ఈ యొక్క దాడిలో ఎంతటి పెద్దవారు ఉన్నా, డైరెక్ట్గా నా నా కుటుంబ సభ్యులున్నా కూడా వదిలిపెట్టేది లేదు, వాళ్ళందరినీ చట్టప్రకారం శిక్షిస్తామని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మీ కుటుంబ సభ్యులైతే లేరు, కానీ మీ రైట్ హ్యాండ్గా చెప్పబడుతున్నటువంటి, మీ అనుచరుడిగా చెప్పబడుతున్నటువంటి బాబీ అనే వ్యక్తి, కొల్లు బాబీ అనే వ్యక్తి ప్రధాన ముద్దాయి. దీనిలో దీనంతటికీ కారణమైనటువంటి వ్యక్తి. అతను నిన్నటి వరకు ఊళ్ళో ఉన్నాడు. నిన్న సాయంత్రం ఈ యొక్క నిరసన సెగ బాగా తగిలి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జనం ఒక జగన్మోహన్ రెడ్డి మీటింగ్కి వచ్చినట్టుగా వచ్చి ఆ బాధితుల కోసం నిలబడిన తీరు చూసి నాకు అరెస్టు తప్పదేమో అని భయపడి నిన్న సాయంత్రం నాలుగు గంటలకి అతను అక్కడి నుంచి ఉడాయించినట్టుగా చూసిన స్థానికులు చెప్పారు. మీకు నిజంగా మీరు ఇచ్చిన స్టేట్మెంట్ల మీద చిత్తశుద్ధి ఉంటే, మీరు ఈరోజు బాధితులను పరామర్శించి వారి బాధ మీ కళ్ళారా చూసి చలించి ఉంటే, మీరు అక్కడ కూర్చుని గ్రామస్తులకు మీ న్యాయం చేస్తాను అని మీరు ఇస్తున్న హామీ నిజమైందైతే, నిజంగా ఆ నియోజకవర్గంలో మీరు ఎలాంటి అలజడులు కోరుకోని వ్యక్తి, శాంతి భద్రతలను కాపాడే వ్యక్తి, నిస్వార్థ ప్రజాసేవకులు నాయకులు అయితే కనుక ఇంతమంది ప్రజలు ఏకపక్షంగా ఆరోపిస్తున్నటువంటి ప్రధాన నిందితుడు కొల్లు బాబి అలియాస్ వరప్రసాద్, అతన్ని అరెస్టు చేయించి ఆ నియోజకవర్గంలో అత్యధిక ఓట్ల శాతం ఉన్నటువంటి మాల సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గాన్ని మీరు ఆకట్టుకోండి. ఈ కేసులో మీరు నిజంగా పని చేశారు, నిజంగా దోషుల్ని అరెస్టు చేయించారు, ఎలాంటి రాజకీయాలు చేయలేదు అంటే కనుక కొల్లు బావి అరెస్టు చేసిన తర్వాతే అది సంపూర్ణమవుతుందని చెప్పి కృష్ణా జిల్లా మాల మహానాడు తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఇదే మా డిమాండ్గా తెలియజేస్తూ ఉన్నాం. నిన్న అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి ఆవేశాన్ని మేము అదుపు చేసామే తప్ప దాన్ని ఎక్కడా కూడా అసాంఘిక శక్తిగా మారనివ్వలేదు. ఎలాంటి అలజడి శక్తిగా కూడా మేము తీసుకువెళ్ళలేదు.
అక్కడ ప్రజల్లో ఉన్న ఆవేదనకి మేము చట్టప్రకారంగా నడుచుకోవాలని చెప్పి సముదాయించాం. పోలీసు వారి నుంచి మరొక్కసారి అతన్ని అరెస్టు చేయిస్తాము, రిమాండ్ చేస్తాము అనేటువంటి హామీ ఇప్పించి వారు చెప్పిన హామీని మేము స్వీకరించి మా వారికి నచ్చచెప్పి వెనక్కి తిరగడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా ఇటువంటి దోషులు సమాజంలో ఉంటే అనేక కులాలు, అనేక వర్గాలు వారి యొక్క ప్రశాంతమైన జీవితాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది, అశాంతి కారణమవుతుంది, అలజడులకు కారణమవుతాయి అని చెప్పి ఆవేదన చెందుతూ ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ప్రజలంతా కలిసి బతకాలనే ఉద్దేశంతో వచ్చిన వారే అని గుర్తించాలి. ఈ యొక్క విషయంలో మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి కొల్లు బాబీని అరెస్ట్ చేయించవలసిందిగా మరొకసారి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అలా కాని పక్షంలో ఇప్పటి వరకు స్థానిక ఎమ్మెల్యేలుగా మిమ్మల్ని ఎవరు కూడా రాజకీయాలు చేశారని మాట్లాడలేదు. మీ ప్రతిపక్షం మాట్లాడిందేమో మాకు తెలియదు. కానీ ఇప్పుడు ఇక మీదట ఈ ఒకటి రెండు రోజుల్లో అతను అరెస్ట్ కాకపోతే కనుక దాని వెనక మీరున్నట్టుగా భావించాల్సి వస్తుంది, అతన్ని మీరు సమర్థిస్తున్నట్టుగా భావించాల్సి వస్తుందని మరొక్కసారి ఈ యొక్క విషయాన్ని గుర్తించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా, మీ యొక్క ఖ్యాతిని పెంచుకోవాల్సిందిగా కృష్ణా జిల్లా మాల మహానాడు అధ్యక్షులుగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు దోవా గోవర్ధన్. జై భీమ్.